మన గొంతులు, మన వాయిస్, మన నామము ఉండాలి. అది భగవంతుడు.
ఓం నారాయణ ఆదినారాయణ. Bhagavan Sri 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 Venkaiah Swamy వారి 15వ అఖిలాంధ్ర వెంకయ్య స్వామి భక్త సమ్మేళనానికి విచ్చేసినటువంటి ఆహుతులకు, భక్తాదులందరికీ మా వెంకయ్య స్వామి వారి అభయ మందిరం తరపున స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. అలాగే మరికొద్దిసేపట్లో ఇతర కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతాయి. ఒక 10 నిమిషాల్లో అల్పాహారం తయారవుతుంది. ఈ లోపుగా మా అభయ మందిరం నుంచి విచ్చేసినటువంటి మా నరసమ్మక్కయ్య గారు స్వామివారి గురించి వారి మాటల్లో వారి అనుభవాలను తెలియజేస్తారు. దయచేసి వేదిక మీదకి అందరం సాదరంగా ఆహ్వానిద్దాం మన కర్తాల ధ్వనులతో. ఓం నారాయణ ఆదినారాయణ. రావాలమ్మా. ఇటువంటి భక్త సమ్మేళనాలు చాలా విరివిగా ఎన్నో జరుగుతాయని స్వామివారు చెప్పారని మన రాజుగారు చెప్పారు. మనందరం కూడా ఈ కార్యక్రమాల్లో స్వామివారి గురించి, మన తండ్రి గురించి మనం నాలుగు మాటలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నారాయణ ఆదినారాయణ.
ఆ రోజే స్వామివారి దగ్గరికి మొదటి రోజు వచ్చాను. ఆ రోజు బాబా గారి దగ్గరికి ఎందుకు వచ్చేసాను. కాకపోతే అక్కడ ప్రసాదం దొరకలేదని నేను స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి తెలియకుండానే అక్కడ స్వామివారి ప్రసాదం తిన్నాను. ఆ రోజు నుంచి రేపు గురు పౌర్ణానికి 15 సంవత్సరాలు నిండింది నేను నా స్వామి పరిచయమే. అప్పటి నుంచి కూడా స్వామి తర్వాత గురువు గారు కలిశారు. ఇక్కడ ప్రతి శనివారం స్వామివారి ప్రసాదం, స్వామివారి భజన జరిగిందని చెప్పారు. కాబట్టి నేను అప్పటి నుంచి కూడా స్వామివారిని వదలకుండా ఏ రోజు కూడా శనివారం వచ్చిందంటే నాకు ఒక పండగలాగా నేను చిన్న వ్యాపారం చేసుకునేదాన్ని. మా రెడ్డి గారు కాలం చేసి 2022 10వ నెల 14వ తారీఖు ఆయన కాలం చేశారు. ఆయన కాలం చేసిన తర్వాత కూడా నేను చిల్లర కొట్టు పెట్టుకుని నా ఇద్దరు బిడ్డల్ని జీవాధారంగా బతికించుకోండి. తర్వాత స్వామివారి పరిచయం అయ్యారు. ఆయన నమ్ముకొని ఇప్పుడు 15 సంవత్సరాలు అమ్మ రేపు గురు పౌర్ణమి వస్తే ఆ రోజు నుంచి కూడా నాకు ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆయనతోనే పంచుకుంటాను స్వామివారితో. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా నాకు గొలగమూడి వెళ్ళడం కూడా తెలియదు, ట్రైన్ ఎక్కడం తెలియదు. వాస్తవానికి మా అమ్మగారు వాళ్ళు గుంటూరు జిల్లా, మాకు బస్సు ప్రయాణం తప్ప ట్రైన్ ప్రయాణం తెలియదు. అలాంటి పరిచయంలో నాకు స్వామివారి దగ్గరికి వెళ్తాక ఒక ట్రైన్ ఎక్కడం తెలియకపోయిన పరిచయంలో గొలగమూడి వెళ్ళి మేము ఒక ఇంటికి రావాల్సి వచ్చింది. నాకు ప్రాబ్లం వచ్చి ఆ టైంలో ఇంటికి ఎలా రావాలో నాకు తెలియని పరిచయంలో గొల్లపూడిలో నించొని నేను ఈ ట్రైన్ టికెట్ ఏ ట్రైన్ అలా ఎక్కకూడదమ్మా అన్నారు. తర్వాత స్వామివారు అద్భుతం చెప్తే ఇప్పుడు కూడా నాకు ఎంతో అసలు చెప్పలేనంతది అనమాట. ముసలాయనలాగా వచ్చేసి అమ్మ ఎక్కడికి వెళ్ళాలి అన్నారు. స్వామి నేను విజయవాడ వెళ్ళాలన్నా. విజయవాడకి ట్రైన్ వెళ్ళింది కదమ్మా, ఎందుకు నిల్చున్నారు మీరు ఇలాగా, పదండి పదండి అని చేయి పట్టుకొని ట్రైన్ ఎక్కించారు స్వామివారు. నేను అప్పుడు ఇప్పుడు అనుకుంటే ఆ రోజు స్వామి అని నాకు తెలియదు వాస్తవంగా. ఇప్పుడు ప్రతి క్షణం నన్ను స్వామివారే నాకు ట్రైన్ ఎక్కించారు, నన్ను స్వామివారే తీసుకెళ్లారని చెప్పేసి ట్రైన్ ఎక్కించేసి రిజర్వేషన్లు కూర్చోబెట్టి ఒక సీట్ ఇచ్చేసారు. నాకు ట్రైన్ ఎక్కడో తెలియని పరిస్థితుల్లో కూడా. అలాంటప్పుడు ఆ సీట్లోకి వచ్చిన తర్వాత రిజర్వేషన్లు ఎక్కించారు. ఎవరు వస్తారో ఏమోనమ్మా నేను దిగాలి అన్నారు. నాకు భయం వేసింది. భయం వేసి ఎలాగా మీరు వెళ్ళిపోతారు స్వామి, నన్ను ఎవరన్నా పట్టుకుంటారేమో అంటే, నీకేం భయం లేదమ్మా, ఇక్కడ కూర్చొని నేను చెప్తాను, తీసి వస్తారు. తీసి వచ్చారు. సాంసారావు సిస్టర్ సార్ అవ్వాలని స్వామి ఎవరినో నన్ను సిస్టర్ చేశారు ఎవరికో. మరి అంత భాగ్యం కలిగించిన ఆయనకి నేను ఎంత కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆ రోజు నన్ను చేయబట్టుకున్నాడు, నేను ఆయన పట్టుకున్నాను. మా గురువు గారు పరిచయం అయ్యారు. నాకు ప్రతి క్షణం గురువు గారే దర్శనమిస్తారు స్వామివారిని. నాకు స్వామివారు కానరావాలంటే మా గురువుగారు రాజుగారే కానొస్తారు. నాకు అందుకని రాజుగారు అంటే చాలా గౌరవం, చాలా అభిమానంగా ఉంటాను. ఏ చిన్న కార్యక్రమం చేసుకున్నా గురువుగారిని పిలవకుండా నేనేం చేసుకోను. ఇంకా మా గురువుగారిని పిలిచి కొబ్బరికాయ కొట్టించుకొని నేను ఏదన్నా చేస్తాను. నాకు దర్శనం ఇచ్చింది మొదట్లో రాజుగారు గురువుగారే. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏది మాట్లాడాలో ఒక తండ్రిలాగా గురువుగారిలాగా నేను మా రాజుగారికి అమ్మగారికి నమస్కారం పెట్టుకుంటాను. అదమ్మా నాకు స్వామివారు చేస్తుంది ఏ రోజుకి ఆ రోజుకి నాకు మనవడు కావాలి స్వామి అంటే నాకు మనవడిని ఇచ్చారు. స్వామివారినే ముందు చేతుల్లో పెట్టమని చూపించారు. నేను స్వామివారికి ముందే చెప్పాను, స్వామి నాకు మనవడు పుడతాడని చెప్తున్నారు స్వామి, హాస్పిటల్ తీసుకెళ్ళగానే మీ చేతుల్లో పెట్టమంటున్నారు, మీరే రావాలి హాస్పిటల్కి అన్నారు. అలాగే స్వామివారు ముందు చూపించారు, అమ్మా మనవడే అని. స్వామిని తీసుకెళ్ళి స్వామి చేతుల్లో పెట్టి స్వామికి విభూది దారం పెట్టించి వెంకట విహాన్ రెడ్డి అని పేరు పెట్టుకున్నాం. స్వామివారి పేరు పెడతానని చెప్పా, స్వామివారి పేరే పెట్టామన్నమాట. నారాయణ అని పిలుస్తాను నేను నా మనవడిని, పేరు పిలవను అసలు, నారాయణ అంట. మీ నాన్న ఏమని పిలిచింది అంటే నారాయణ అంటాడు. నా మనవడు ఓం నారాయణ ఆది నారాయణ చెప్తాడు. ఇప్పుడు మా ఇంట్లో ప్రతిరోజు స్వామివారి నామం చేసుకుంటాం. ఆరతి ఇమ్మంటే ఆరతి ఇస్తారు. అమ్మకి నమస్కారం పెట్టుకోమంటే గుడికి వచ్చి అమ్మ నమస్కారం పెట్టుకుంటాడు, స్వామికి నమస్కారం పెట్టుకోమంటే స్వామికి. అలాగా మనం కూడా మనం చేసే కార్యక్రమాలు ఎంతదైనా కావచ్చు, మన ఇంట్లో పిల్లలకి ఫస్ట్ నుంచి మనకున్న దాంట్లో లెగవంగానే స్కూల్కి వెళ్తున్నా బయటికి వెళ్తున్నా, అమ్మ మన స్వామివారు ఉన్నారు, మనం నమ్ముకున్నాం, మన వెంకయ్య తాత, ఆయనకు ఒక నమస్కారం పెట్టుకో. మా మనవరాలు స్కూల్కి వెళ్ళింది రోజు కిందకి రాగానే అమ్మ వెంకయ్య స్వామికి వెళ్ళొస్తానని చెప్పు. సరే నాన్న వెంకయ్య తాత వెళ్ళొస్తా బాయ్ అన్నది. అట్లాగే పెద్దవాళ్ళు వస్తారు మన ఇంటికి, రాగానే గౌరవంగా అమ్మ స్వామివారి నమస్కారం పెట్టు, కానీ ఇంకొకరు పెద్దవాళ్ళు వస్తారు, అమ్మ స్వామివారి నమస్కారం పెట్టు. నేను మన పిల్లలకు కూడా ఇప్పటి నుంచి మనం ఆ రక్తంలో నడిపిద్దాం. అందరం కూడా ఓం నారాయణ ఆది నారాయణ నామం రోజు చేసుకుందాం ఇంట్లో. మన గురువు గారు మన స్వామివారు మనంతటే ఉంటాడు. నాకు చాలా విషయాల్లో స్వామివారు తోడుగా ఉన్నాడమ్మా. కాబట్టి ఎవరు కూడా మీరు స్వామివారిని వదలొద్దు, ఆయన చింతలో ఉండండి. తెలియకపోతే రాజుగారిని గురువు గారిని అడగండి ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకు. అలాగే మాకు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా స్వామి చూపించాడు. పైన ఇల్లు కట్టుకోవాలంటే మా కింద ఇల్లు చాలు స్వామి అంటే పైన ఇల్లు కట్టుకోవడానికి స్వామి చూపించారు. ఆరాధన రోజే కొబ్బరికాయ కొట్టాను, అమ్మని రమ్మన్నా స్వామిని రమ్మన్నా కొబ్బరికాయ కొడతానికి. కాకపోతే ఆ రోజు ఆరాధన అయిపోయింది, రాలేకపోయారు. గృహప్రవేశం చేసుకున్నాం, స్వామివారితో భజన పెట్టించుకున్నాం. అంత అద్భుతంగా జరుగుతాయి అన్నమాట. స్వామి ఏ క్షణం కావాలంటే ఆ క్షణంలో మనకు కనిపిస్తారు. స్వామి మనకి ఇబ్బందిగా ఉంది ఇప్పుడు ఏంటి స్వామి అంటే దాన్ని ఏదో రకంగా ఎవరో రకంగా మనకు ఆ ఇబ్బందులు తీరుస్తారు. కాబట్టి మనందరం కూడా ఓం నారాయణ ఆది నారాయణ నామాన్ని వదలకుండా మనం ఎప్పుడు నిరంతరం కూరగాయలు కోసుకోండి, చక్కగా ఓం నారాయణ ఆది నారాయణ అనుకోండి, బియ్యం పోసుకోండి, ఓం నారాయణ ఆది నారాయణ అనుకోండి, మన ఇల్లు ఊడ్చుకోండి, ఓం నారాయణ ఆది నారాయణ నామమే. మన పని వేస్ట్ చేసుకొని కూర్చొని చేయాలనేది ఏం లేదు. ప్రతి క్షణం మనలో ఓం నారాయణ ఆది నారాయణ లెగు కూర్చో, అది ఒకటేనమ్మా నేను చేస్తాను, అంతకుమించి నేనేం చేయట్లేదు. నేను ఏదన్నా తెలియకపోతే మటుకి గురువు గారిని అడుగుతాను, స్వామి ఇది అని, సరే నరసమ్మ చేసుకో అంటారు. అలాగే నాకు తల్లి అయినా తండ్రి అయినా స్వామి, స్వామి తర్వాత రాజుగారు గురువు గారు. ఈ రోజుకి వచ్చి కూడా నాకు ఏదైనా గురువు గారు అమ్మ మేమేం చేసుకోవాలన్నా వాళ్ళిద్దరు సంప్రదించి మేము చేసుకున్నామమ్మ, మీరందరూ కూడా అలాగా స్వామి ఎల్లవేళ చేసుకోవాలని కోరుతున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ.
ధన్యవాదాలు నరసింహ గారు.
అది వెంకటేశ్వర స్వామి చెప్పిన నామం మనకి ఏం చెప్పాడు? ఎన్ని గొర్రెల్లో ఉన్నా కానీ మన గొర్రెలు లాక్కొస్తానమ్మా అని చెప్పాడా? నా గొర్రె నాకు లాక్కపోయి ఇవాళ వాళ్ళకి బంధాలేసి నిలబెట్టి ఇవాళ వాడికి ఉద్యోగం ఇచ్చి ఒక కుటుంబం నిలబెట్టి నా బిడ్డల జీవనం ఎట్లా అనుకున్నందుకు నా బిడ్డల్ని వాళ్ళని కాపాడకుండా నా బిడ్డలు నా దగ్గర పెట్టి నా బిడ్డ పోయి ఆ గొర్రెల్లో కూర్చొని జీవనం నడుపుకుంటాడు. నాకు అమ్మ చెప్పిన మాటే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. నీ బిడ్డ నీకు దక్కడేమోనమ్మా, నాకు ఇట్లా కానొచ్చిందమ్మా, ఇట్లా కానొచ్చిందమ్మా. నేనేం చేసేదమ్మా, ఏడ్చా అమ్మ మాల కొట్టుకుని. లాస్ట్కి అమ్మ చెప్పిందే నాకు గురిపడ్డది. లాస్ట్కి స్వామివారు నాకు దోవ చూపించాడు. ఈ రోజున ఇక్కడ నిలబడ్డాను అంటే నాకు స్వామివారు పెట్టిన భిక్ష.
ఆ భిక్ష తప్పితే నాకు ఏ గురువు ఏమీ సాయం చేయలేదు, ఏ గురువు ఏమీ చెప్పలేదు. గురువు గారి పాదాలు పట్టుకొని స్వామివారిని పట్టుకొని విజయవాడ వచ్చినాక నాకు స్వామివారిని ఎంటైనాకనే నేను ఇవాళ ఈ రోజున ఇట్లా ఉండగలిగాను. ఈ గురుబంధువులందరిలో నేను తలెత్తుకొని తిరగలుగుతున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ.
అలాగే గురువు గారికి వందనాలు, అలాగే మాతకు కూడా వందనాలు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు స్వామివారి గురించి చిన్న మాట అండి. స్వామివారు మన జీవితంలో తెలియ చేసిన తప్పులకు మాత్రం శిక్ష మాత్రం అనుభవించాల్సిందే. అలాగే మన జీవితంలో పెద్ద పెద్ద తప్పులు చేసిన స్వామివారి దయ ఉంటే చిన్న శిక్షతో వెళ్ళిపోతుందని మన గురువు గారు చాలాసార్లు సెలవిచ్చారు. అలాగే మనం చేసిన పనుల్లో మంచి తీసుకోకుండా స్వామివారు చెడుని తప్పించే మార్గం చాలా చూపిస్తాడు. కానీ మనం మనుషులు కాబట్టి చాలా వరకు అవి చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడే దాని కర్మఫలం మనం అనుభవించాల్సి వస్తుంది. అలాగే ఇంతవరకు కాని పనులు కూడా స్వామివారు చేసి పెట్టాడు మన జీవితంలో. ఈ 6 నెలల్లో కొన్ని అవరోధాలు వచ్చినాయి. దాన్ని స్వామివారు ఎలా చేస్తారో స్వామివారికి శరణాగతులమైనటువంటి మన రాజుగారి దయతో ఏదన్నా ఒక సలహా చెబితే దాని తర్వాత పాటిస్తాను మనం చేస్తున్నాం. అలాగే స్వామివారికి మనకి మంచి పనులు చేస్తే స్వామివారికి మాట చిన్న మాట అండి. స్వామివారు మనకి ఏదైనా మంచి పని చేస్తే మనం ఒక మాట కూడా పక్కన కూడా చెప్పం మనం. అదే మన చెడు జరిగింది ఒకడు ఏంటి ఎన్నాళ్ళు బట్టి వెళ్తాం స్వామివారు మనకేం చేశాడు అని మనమే చిన్నతనం చేసుకుంటాం. పెద్ద మంచి జరిగింది అనుకోండి ఒక్క మాట కూడా చెప్పం. ఎందుకంటే మన హిందూ సంప్రదాయంలో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఇది ఒకటి, ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. మనకి మంచి స్వామివారు మంచి చేశాడు చెబుతామా? చెప్పం. ఎందుకు చెప్పం? అమ్మో ఆ పక్కన కూడా మనం బాగుపడిపోతారేమోనని చెప్పం మనం. అలాగే మనం వేరే మతం వాళ్ళు అది జరగకపోయినా జరిగినట్టుగానే జరిగినట్టు జరిగినట్టుగానే చెబుతూ ఉంటారు. వాళ్ళకి అనేకమైన వాళ్ళ విషయాలు వాళ్ళ ఏంటో మనం విమర్శించడం కాదు. మనం మంచి జరిగితే 10 మంది చెప్పాలి, చెడు జరిగింది అనుకోండి 20 మంది చెప్పాలి, దాని తప్పేం లేదు. కానీ మంచి జరిగినప్పుడు మనం చెప్పలేకపోతాం. మంచి ఇదే ఆ స్వామివారి దయ ఇలాగే ఉంది. ఒక ల్యాండ్ విషయంలో చాలా అవరోధాలు సృష్టించారు. అయితే దాని స్వామివారి దయతో 10-15 సంవత్సరాలు నేను స్వామివారి సేవ చేసుకుంటే ఆ ల్యాండ్ మనకైంది. అది లేదు లేదనుకుంటే ఈరోజు మనకి కోటి రూపాయలు దేవుడి దయ. అది చేయడానికి స్వామివారు ఎన్నాళ్ళు టైం పట్టిందంటే మన కర్మఫలం అన్నీ పోవాలి. అవన్నీ కర్మఫలం పోవాలి అంటే స్వామివారి సేవలో ఉండాలి. అలాగే స్వామివారి సేవ చేసుకుంటూ ఇలాగే జీవితం చేస్తాం. ఈ 6 నెలలు బట్టి అంటే ఒడిదుడుకులు ఉంటాయండి, అవి చెప్పలేని స్వామివారికి తెలుసు. స్వామివారి దయతో ఆ ఒడిదుడుకులన్నీ లయం చేసి స్వామివారి అనుగ్రహం మన మీద ఉండాలి.
స్వామివారు అలాగే మా గురువారు రాజుగారు ఆశీస్సులు మా ఆశీస్సులు ఉండాలని మనం చేసుకుని సెలవు తీసుకో. ఓం నారాయణ ఆది నారాయణ.
వారు వచ్చి ఆ అనుభవాన్ని చెప్పవలసిందిగా దుర్గమ్మ గారిని కోరుచున్నాం. ఓం నారాయణ ఆది నారాయణ. పిలిస్తే పలికే దైవం మన వెంకయ్య స్వామి గారు. ఆ మనస్ఫూర్తిగా వెంకయ్య స్వామి గారిని తన ఇంటి శంకుస్థాపనకు రమ్మంటాం. స్వామివారు వచ్చి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని తన ఇల్లును నిర్మించేట్టు చేయటం, అలాగే వారి కుటుంబ సమస్యలు తీర్చడం, ఇవన్నీ కూడా వారు మనందరితో పాల్పంచుకుంటారు. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆదినారాయణ. స్వామి దయ ఉంటే మనకి కానిది లేనిది ఏది లేదు. స్వామి మనకు తోడుంటే నువ్వు ఎంత కార్యక్రమమైనా చేయగలమన్న ధైర్యం ఉంటుంది. నేను 2019లో రేకు చెట్టు తీసేసి ఇల్లు వేద్దాం అనుకొని గురువుగారికి చెప్పాను. సరేనమ్మా వస్తానులే, శంకుస్థాపనకు వస్తానని చెప్పాను. అక్కడ ఈ పూజ తీసుకున్నా, స్వామివారి తెచ్చిన పూజ. నేను నమ్ముకున్న మాంకాలమ్మ గారి గుడి కాడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి నేను మా వారు అక్కడ కుంకుమ తీసుకొచ్చా. ఈ పూజ దారం కుంకుమ శంకుస్థాపనకి వేద్దామని చెప్పి నేను గురువుగారిని చూస్తున్నా. చూస్తుంటే రాలేదు. ఫోన్ చేసి టైం అయిపోతుంది సారు, ఇంకా రాలేదు మీరు అని అంటే, దుర్గమ్మ మర్చిపోయాను నేను, లేకపోయినా పర్లేదులే స్వామిని తలుసుకొని ఏసేయమ్మా అన్నారు. అంతలోకి అదేంటి సారు మీరు అలా అన్నారా అని నాకు మనసులో బాధ వేసింది. ఆయన చేతి మీద వేపిద్దామని నేను అనుకున్నా. నాకు మనసులో బాధ వేసేసరికి, అమ్మ నేను వచ్చాను గుడి తరపు నుంచి, రాజుగారు నన్ను పంపించారు అన్నారు. సరే, ఆయన అంతటి మనిషి వచ్చినప్పుడు ఆయనతోటే గుడి మనిషి అన్నట్టు నేను ఆయనకే ఇచ్చే అవకాశం. ఫస్ట్ ఆయనతోటే శంకుస్థాపన చేసి ఫస్ట్ రాయి కూడా ఆయనతోటే పెట్టించా. పెట్టించిన తర్వాత నా మనసు చాలా తృప్తి పడింది. తృప్తి పడిన తర్వాత అలాగా స్టేర్ వేసాం. ఒక స్టేర్ వేసిన తర్వాత రెండో స్టేర్ వేద్దాం అనుకునేసరికి తెల్లవారుజామున లేచేసరికి మా బిల్డింగ్ మీద జ్యోతి వెలిగినట్టు అఖండ జ్యోతిలాగా పైకి బాగా వెలుగుతుంది.
తర్వాత
నేను తెల్లవారుజామున 4ంటికి లేచి మేము వాకింగ్ చేసుకుంటాం మా వారు నేను. తలుపు తీసేసరికి బిల్డింగ్ మీద ఒక జ్యోతి వెలుగుతుంది ఏంటా అని అట్లా చూసేసరికి ఎవరో వెలిగించుంటారులే అనుకుని మళ్ళీ ఇట్లా తిప్పా. తిప్పేసరికి మళ్ళీ ఎవరు వెలిగించారా అని చూసేసరికి కనపడలా. కనపడేసరికి మేము అందుకుని ఇంట్లో మోటార్ వేసేసి మేమిద్దరం పైకి వెళ్ళి వాకింగ్ చేసుకున్నాం.
10ంటికి పనోళ్ళకి టీ ఇచ్చేసి మా పక్కన ఇంకొక ఆవిడ ఆమెకు చెప్పాను, మా బిల్డింగ్ మీద ఏంటో జ్యోతి వెలుగుతున్నట్టుందండి, ఎందుకు అలా కనపడింది నాకు వాళ్ళ అన్నా.
ఇది అయిపోగానే.
ఏమోలేమ్మా ఎందుకు జరిగిందోలే అని అన్నారు. అన్న తర్వాత సరేనని మధ్యాహ్నం భోజనానికి దిగేసరికి కరెంట్ అతను వచ్చాడు. మాకేం పని లేదు, మేము ఫోన్ చేయలేదు కూడా. అతను వచ్చి స్తంభం మీద ఎక్కేసరికి అతను చనిపోయాడు. కరెంటుతో మేము అనుకోకుండా ఎక్కినందుకు చనిపోతే ఇంక అందరూ మా రోడ్డు వాళ్ళు కూడా మాదే తప్ప అన్నట్టుగా మీరు పిలిపించింది మీ ఇంటికి ఎందుకు వస్తాడు, మీరే పిలిపించారు, అయిపోయి చిన్న వయసు మీరే కావాలని చేశారని అందరూ కూడా మమ్మల్ని ఏలెత్తి చూపించారు. పాపం పుణ్యం మాకైతే తెలియదు. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళి పోలీసులు వచ్చి మేము హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి రెండు ఆంధ్ర హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి అక్కడికే చనిపోయాడు. అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వేసి రిపోర్ట్లు అవి రాసుకొని సంతకాలు పెట్టించుకున్నారు మా వారితో హాస్పిటల్లోనే. సరే ఏం జరిగిందో ఏమనుకోని మేము ఇంటికి వచ్చి ఆ రోజు మీకే చెప్పి మేము ఇల్లు తీసుకున్నాం. మీరు ఇప్పుడు ఏం చేస్తారు, నా ఇల్లు అమ్ముడుపోదు, నేను అద్దె కట్టుకునే స్థితిలో లేను, ఉన్న డబ్బులంతా కూడా నేను ఇంటికి పెట్టేశా, నా పరిస్థితి ఏంటి, నన్ను నా భర్తను ఏం చేస్తారు, మేము కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఇల్లు కట్టుకుందాం అనుకునేసరికి మమ్మల్ని ఈరోజు ఈ రకం చేశారు స్వామి, మేము ఎలా బతకాలని చెప్పి చాలా బాధపడ్డాం. రెండు ఫోటోలు కూడా తీసుకొని మా భర్త భార్యలు ఇద్దరు కూడా బాగా బాధపడ్డాం. బాధపడి తెల్లారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. పోస్ట్ మార్టం చేసి మళ్ళీ మాతో సంతకాలు పెట్టించుకొని మీరే కావాలని చేశారు, మీరేదో అబద్ధం ఆడుతున్నారు. కాదండి మేమేం తెలియదు మాకు, మేము రమ్మని కూడా పిలవలేదని అన్నాం. అన్న తర్వాత సరే మీరు వెళ్ళి తర్వాత స్టేషన్కి రండి మాట్లాడదాం. మేము వారం రోజులు తిరిగాం. తిరిగినా కానీ మమ్మల్ని ఎవరూ లోపలికి పిలిచిన వాళ్ళు లేరు, అసలు ఎందుకు వచ్చారని మమ్మల్ని అడిగేవాడు కూడా లేరు. మేము పొద్దున సాయంత్రం 2 పూటలు స్టేషన్కి వెళ్ళాం అన్న కార్డు చేయించి. లేకపోతే తర్వాత ఒక వారం రోజులు అయిన తర్వాత లైట్ ప్యాంట్ తీశారు. ఏమో మీరు పొద్దున్నే వస్తున్నారు, మధ్యాహ్నానికి వెళ్తున్నారు, సాయంత్రం వస్తున్నారు, 10ంటికి వెళ్తున్నారు, ఎవరు తాలూకా మీరని అడిగారు. సార్ ఇట్లా జరిగింది, వాళ్ళ నందు నగరం నాలుగో రోడ్లో ఆ రోజు మాకు కేసు రాసుకున్నారండి, హాస్పిటల్లో సంతకం కూడా పెట్టించున్నారు, పిలుస్తారేమో మేము వచ్చామన్నారు. ఎప్పుడు ఏంటి అని అడిగారు. పలానా తారీఖున పలానా రోజు జరిగిందని అన్నారు. అంటే ఆయన అంతకుముందు పుస్తకాలు, ఆ రోజు పుస్తకాలు, ఆ కోరిక కూడా పాత పుస్తకాలు తీసి చూశారు. ఏం పేరు అమ్మ అన్నారు. ఇట్లా దుర్గమ్మ ఏరయ్యండి అన్నారు. ఏమ్మా మీ పేరు లేదు, మీరు ఎందుకు వచ్చారు, అసలు మీ పేరే లేదమ్మా, మీ పేరు లేదు, అసలు ఎవరు వచ్చాడు, వాళ్ళు వస్తే మీ ఇంటికి వచ్చి పిలుస్తారు, మీరు అయితే రావక్కర్లేదు అని చెప్తే ఆ రోజు నేను సచ్చిపోయిన ఒక ఫోటో పెట్టినట్టుగా అసలు ఆ స్వామికి ఎంత కృతజ్ఞత చెప్పుకున్నాను. నా పేరు లేదనేసరికి నాకు అంత ఆనందం వేసింది స్వామి మీద. ఆ రోజుకి ఈ రోజు కూడా స్వామిని నేను ఎప్పుడూ వదలలేదు. ప్రతి నెల కొలువుడి మా వారికి నేను వస్తూనే ఉంటాం. స్వామి నాకు అంత మేలు చేశాడు. స్వామిని తలుచుకొని ఇప్పుడు కూడా మా కుటుంబం అన్యోన్యంగానే ఉంటుంది.
ఓం నారాయణ ఆదినారాయణ. విశేషం ఏంటంటే మీరు శంకుస్థాపనకి ఆహ్వానించినప్పుడు రాజుగారిని కారణాంతరాల వల్ల రాజుగారు అక్కడికి రాలేకపోయారు. రాలేకపోయినప్పుడు వీళ్ళు బాగా ఫోన్ చేస్తే మళ్ళీ ఆ కార్యక్రమం జరిగేసరికి ఒక మనిషి వచ్చి అమ్మ రాజుగారు పంపించారమ్మా నన్ను అన్నాడు. సరే, ఆ వ్యక్తితోనే ఈ కార్యక్రమం అంతా పూర్తి చేయించి అసలు ఆ వ్యక్తి ఎవరో చూద్దామని గుడికి ఇవాళ వరకు వస్తే ఇవాళ వరకు ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదా. మరి ఆ అదృశ్య వ్యక్తి శక్తి భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారు కాకుండా మరి ఎవరై ఉంటారు? పిలిస్తే పలికే దైవం. మన మనసులో భావనను బట్టి స్వామివారు కూడా మనతో ప్రవర్తిస్తారని మనం గుర్తిరిగి తర్వాత కార్యక్రమంలో భాగంగా.
గురుబ్రహ్మ ఓం గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పలికెడిది భాగవతమట, పలికించువాడు రామభద్రుండట, నే పలికిన భవభయ హరమగునట. పలికించేవాడెవరు? భగవంతుడు. పలికేది నేను కాదు, పలికించేవాడు భగవంతుడు. నాలో ఉన్నది కూడా భగవంతుడు. ఇప్పుడు వరకు గురువు గారు గురువుల గురించి చాలా బాగా చెప్పారు అందరూ.
5ంటికి బాబాయ్ గారు 5ంటికి.
అసలు గురువుని ఎలా ఉంచుకోవాలి మనం? గురువు ఇంట వెంట జెంట ఈ విధంగా ఉండాలి. ఇంట ఎలా ఉండాలి? గురువుగారి ఇంట మనమున్నా కష్టమే, అలాగే గురువుగారు మన ఇంట ఉన్నా కష్టమే. అందుకని ఈ రెండు కష్టం కనుక ఎలా ఉండాలి ఇంట? దీనికి భగవద్గీతలో చెప్పారు, దేహో దేవాలయ ప్రవక్త జీవో దేవ సనాతన. దేహో దేవాలయ ప్రవక్త జీవో దేవ సనాతన. దేహమే దేవాలయం. అలాంటి ఈ దేహంలో ఉంచుకోవాలి. కానీ గురుగారు ఎంట పద్దాక మనం వెనకాల ఎలా పడగలుగుతాం? ఆయన మన వెనకాల ఎలా పడగలుగుతారు? అలా కాదు, గురువుగారు ఏది చెప్పారో దాన్ని మనం ఈ దేహం అనే ఇంటిలో దాన్ని పెట్టి ఆచరించాలి. గురుగారు నా ఇంట్లోనే ఉన్నారు. అందుకే బ్రహ్మదేవుడికి గుడి లేదంటారు చూడండి. ఎందుకని లేదు? దేహాలే ఆయన గుడి. బ్రహ్మ నిర్మిత జీవులందరూ బ్రహ్మ పూజలు చేయుడి, బ్రహ్మ నిర్మిత ఆలయంబున బ్రహ్మ దాసుడి. అలాగే దేహమే దేవాలయం. గురుగారు కూడా ఎక్కడ ఉంచుకోవాలి? దేహమే ఇంట్లో ఉంచుకోవాలి. అది స్థిరమైంది, ఎప్పుడు మనం చనిపోయే చివరి శ్వాస వరకు ఉంటుంది అది. అందుకని గురువు గారిని దేహం అనే దేవాలయంలో నిలపాలి. నిలిపి ఆయన ఏది చెప్పారో అది దాన్ని ఆచరణ పూర్వకంగా ఆచరించాలి. మనం ఆచరించినప్పుడు గురువుగారితో మనం ఉన్నట్టే. అంతే తప్ప బాహ్యంగా ఉండి ఈ ఆచరణ సున్నా అనుకోండి, ఏమీ లాభం లేదు. గురువు గారు పక్కన లేకపోయినా పర్వాలా, ఆచరణలో ఉన్నాడు అనుకోండి, వాడు గురువుగారితో ఉన్నట్టే. అలా ఒక ఆయనకి ఒక గురుగారు అటు వెళ్తూ వెళ్తూ, నాయన నువ్వు నెలకొకసారి బాగా నీ శక్తి కొద్ది భోజనాలు పెట్టు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఒకసారి చెప్పాడంట. అసలు నాకు ఎంత ఆశ్చర్యమైంది, ఆయన గురువుగారు ఒకసారి చెప్పాడు, ఆయన ఇప్పుడు వరకు చేస్తూనే ఉన్నాడు, మళ్ళీ ఆయన కనపడలా. అది ఆచరణ అంటే గురువు గారిని అలా మన ఇంట్లో పెట్టుకోవాలి. దేహం అనే ఇంట్లో గురువుగారిని పెట్టుకుని ఆ వాక్యాన్ని నిరంతరం స్మరిస్తూ ఉండాలి. అది అలాగే అప్పుడు గురువు రుణం మనం తీర్చుకున్నాడు అవుతాం. లేకపోతే అసలు గురువు రుణం ఎలా తీర్చుకోగలమండి? అందుకనే దేహం అనే ఇంట్లో మనం గురువు గారిని ఉంచుకొని, అందుకనే ఇల్లే దేహం, దేహమే ఒక ఇల్లు. దీనిలో బ్రహ్మరూపం కావడమే. ధ్యానంతోనో నామంతోనో నువ్వు అలా భగవంతుని స్మరిస్తూ ఉంటే ఆ రూపం నువ్వు అవుతావు. ఎప్పుడు చెయ్యగా చెయ్యగా. అందుకే చెప్తారు కదండి, కుమ్మరి పురుగుని తీసుకొచ్చి పెడితే అది వినగ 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 నాదం ఏమైంది, ఆ రూపం దానికి వచ్చింది కదా. అలాగే మనం కూడా చేయగా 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 ఆ గురువు గారిని స్మరించగా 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 ఆ రూపం వస్తుంది కదా. అందుకే ఈ భగవానుడు కూడా చెప్పాడు, ఇలా చేయగా చేయగా అంత్యకాలేచ మామేవ స్మరణముక్త కళేబరం. ఇలా చేయగా చేయగా నీ నామం నీ మనసుకి ఇంకిపోతుంది కనుక అప్పుడు నీకు ఆ స్మరణ ఎప్పుడు వస్తుంది? అంత్యకాలంలో. అంతే తప్ప ఇప్పుడు నేను చేశానని ఇప్పుడు నాకు గురువు గారిని మహర్షి కనిపించాలంటే కనిపించరు. ఎప్పుడు ఇవాళ చేయగా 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 అంత్యకాలేచ మామేవ స్మరణముక్త కళేబరం. అంత్యకాలంలో ఆ స్మరణ నీకు అలా గుర్తుండిపోతారా? దీనికి ఏంటి ముందు వినాలి, అసలు ఏమి వినకుండా ఏమీ రాదు. సత్సంగం ముందు. అందుకే సత్సంగం గురించి మహాత్ములు ఎందుకు చెప్తున్నారు, వింటూ వింటూ ఉంటే అది విన్న మాట నీకు ఎప్పుడో ముందొచ్చి నిలబడుతుంది. వింటూ ఉంటూ ఉంటే దాన్ని వినాలంటే ముందు ఈ దేహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. అసలు దేహం వింటదా ఆ మాట? ఇంకో ఏదో ఎక్కడికో వెళ్తామంటది. అలా కాకుండా గురువారి దగ్గర తీసుకొచ్చి దాన్ని ముందు పడేసి దాన్ని విన్నా వినకపోయినా అక్కడ ఉందనుకోండి, 10 మాటలు ఒక్క మాట వింటదా? అప్పుడు నీకు ఖచ్చితంగా ఆ మాట వచ్చి ఎదురు ఉంటది. మా అమ్మగారు ఎప్పుడు అనేవారు, నువ్వు వింటూ వింటూ వినవమ్మా, వింటే నీకు టైం వస్తుంది గుర్తు, టైం గుర్తు వస్తుంది. అసలు నువ్వేమి వినలేదనుకోండి ఏం గుర్తు వస్తుంది? అందుకే వినాలి సత్సంగం. దీనివల్ల ధృతరాష్ట్రుడు విదురుడు వల్ల వినేవాడు కదండి, ఎప్పుడు మంచి మాటలు వింటూ ఉండేవాడు, వింటూ ఉండేవాడు ధృతరాష్ట్రుడు. అలా ఒకసారి ఎందుకో కోపం వచ్చి నువ్వు పో అంటాడు. పోయాక ఇంకా తోచక ఆ మంచి మాటలు వినటం అలవాటైపోయి ఇంకా తోచలేదన్నమాట. అప్పుడు మళ్ళీ పట్టుకురండి అంటాడు. పట్టుకొచ్చి మళ్ళీ చెప్తూ వింటూ ఉంటే అప్పుడు ఈ మనసు స్థిరమైంది. ఆ వినటం వల్ల ఏమైంది? కృష్ణ పరమాత్మ దర్శనం అయ్యింది. వినటం ఊరికి ఎందుకు పోతుంది? వినటం ఊరికి పోదు కదా. వినటం వల్ల కృష్ణ పరమాత్మ దర్శనం అయింది కదా.
అయ్యా
అలాగే పరీక్షిత్తు వినటం వల్ల ఏమైంది? విని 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 జన్మ సాఫల్యం పొందాడు.
శాలువా తీయండి, శాలువా
అసలు ముందు వినాలి, సత్సంగం వినాలి. అసలు విననేది చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మము తెలియదు.
వెళ్ళమ్మా, వెళ్ళు,
అసలు ఏమి వినకుండా నాకేం తెలుస్తుంది?
చాలండి 5 నిమిషాలు.
ముందు భగవంతుని ఎలా సేవించాలో, భగవంతుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో, ఒక నామం ఎలా ఎలా చెయ్యాలో, పెద్దలకి ఎలా ఉండాలో, సద్గుణాలన్నీ ఉండాలి కదండి.
అయ్యా శిరోమణి గారు
అవన్నీ ఉంటేనే ముందుకెళ్ళేది. దీనికి చెప్పారు కదా, స్మరణం ఎలా ముందు ముందుకు వెళ్ళాలని ఎలా చెప్పారు, భాగవతంలో చెప్పాడు కదా. అలాగా ఆ విధంగా ముందు ముందు అలాగే ఒక భజన చేస్తున్నామండి. నేను భజన దగ్గరే ఉంటానంటే భజన దగ్గర ఉండమని చెప్పాల. కీర్తన స్మరణం ముందుకు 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 వెళ్ళమన్నాడు. అవునా? భజన చేస్తూ ఉండు, భజన చేస్తూ అది నీ మనసు నింపిపోవాలి. నింపిపోయిన తర్వాత స్మరణ అవ్వాలి. ఆ స్మరణ ఈ సత్సంగాల వల్ల దృఢం అవ్వాలి. దృఢమైతే అలా ముందుకు వెళ్ళాలి, ఒకచోటే ఉండకూడదు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఉన్నారండి. ముందు అమ్మవారికి పూజ చేసేవారు. ముందు శతనామ ఈ సహస్రనామం పూజ చేసేవారు కదా. పూజ చేయగా చేయగా ఏమైంది? అమ్మని చూస్తూ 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 అది అలా నిలకడైంది. పూజ చేస్తూ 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 అలా నిలకడై ముందు ఈ అర్చన వల్ల ఏమైంది? స్మరణ కలిగింది. ఆయనకి మనసులో స్మరణ కలిగింది. స్మరణ వల్ల ఏమైంది? మౌనం. మౌనం అనేది ఏది సాధించలేరండి. మహాత్ములందరూ అడవిలో, రాజులందరూ అడవిని వదిలేసి, ఆ రాజ్యాన్ని వదిలేసి అడవికి వెళ్ళారు. ఎందుకని? మౌనం పాటించడానికి. అసలు మౌనం లేదే ఏది రాదు. మా యోగా మాస్టర్ మౌనానికి మరీ చాలా బాగా చెప్తారనమాట. ముందు మౌనం మౌనం మౌనం. అసలు ఇప్పుడు భగవంతుడి దగ్గర పూజ చేస్తామంటే మౌనం లేదా మనసు నిలవదుగా. అలాగే ధ్యానాన్ని కూర్చున్నా కూడా మనసు మౌనం లేదా మనసు ధ్యానంలో కూడా నిలవదు. అందుకని అలా అర్చన చేస్తూ చేస్తూ రామకృష్ణ పరమహంస ఏమయ్యాడు? మౌనంలోకి వెళ్ళాడు. మౌనం వల్ల ధ్యానంలోకి వెళ్ళాడు. వెళ్ళాడు కదా, ధ్యానం వల్ల సమాధిలోకి వెళ్ళిపోయాడు. సమాధిలో అలా ముందు అమ్మని తనలో దర్శించి అందరూ దర్శించడం మొదలుపెట్టాడు.
రమ్మా, వెళ్ళమ్మా, అటు వెళ్ళండి.
ముందు అక్కడ స్మరణ నుంచి ఏ స్థితికి వెళ్ళాడు?
ఓం శ్రీ ఆదిపరాశక్తికి విజయవాడ దుర్గంలో దాంట్లో లాంటి
జై.
అది అందుకని ఒక చోట ఆగకుండా ముందుకు ముందుకే అలా స్మరణ మౌనం వల్ల ధ్యానం, ధ్యానం వల్ల సమాధి, ఆ స్థితికి వెళ్ళాలన్నమాట.
చేశాను.
రామకృష్ణ పరమహంస అదే వెళ్ళారు. వెళ్ళి తనలో చూసి అందరూ కూడా చూశారు. ఒక వేశ్యలు కూడా వేసి వెళ్ళి నమస్కారం సాష్టాంగ పడిపోయాడు. భక్తులు అంటారు, లేదు స్వామి ఈమె కాదు నమస్కారం చేసేదంటే ఆయన ఏం చెప్పాడు?
ఉండమ్మా, ఉండమ్మా.
అయ్యో ఈమె అమ్మ సాక్షాత్ అమ్మ సాక్షాత్కరిస్తుంది కదా అన్నారు. అట్లా ముందు స్థానం తనలో చేసి అందరిలో దర్శించగలిగాడు రామకృష్ణ పరమహంస. అలాగే గురువుని ఇంట మన ఇంటిలో ఉంచుకోవాలి, అంటే బయట కాదు. బయట ఎక్కడ ఉంటాం, ఎక్కడికి వస్తాం? ముందు తన ఇంట్లో చూడాలి, మన శరీరం తన ధ్యానంలో చూసుకోవాలి. మన నామంలో తన రూపంలో తన కళ్ళలో అదే ఉండాలి, తన చెవులో కూడా గురువుగారి మాటే ఉండాలి, తన నాలుక మీద కూడా గురువుగారి మాటే ఉండాలి. అలా ఎవరైతే స్థిరమవుతారో వాళ్ళకి గురువుగారిని ముందు మనం ఉంచుకోవాలి.
టైం అయిపోతుంది.
ఓం నారాయణ ఆదినారాయణ.
నుంచోండి నుంచోండి.
కుతుకులూరు నుంచి భాగ్యలక్ష్మి గారు ఇచ్చేశారు. వారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అమ్మా ఇటు చూడమ్మా.